హాయ్ అండి, హలో అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత. ఈరోజు మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. అత్తమ్మతో రోటి పచ్చడి చేయిస్తున్నానండి. చెప్పాను కదండి, నెక్స్ట్ మొత్తం ఎపిసోడ్స్ అన్ని అత్తమ్మతో చేయిస్తా అని. ఈ రోజు అత్తమ్మతో పుదీనా రోటి పచ్చడి అండి. తను ఒకసారి మాట్లాడతారు చూడండి.
హలో, నమస్తే అండి. హాయ్. ఇవాళ రోటి పచ్చడి చేస్తున్నండి. పచ్చిమిరపకాయలు పుదీనా తోటి చేస్తున్నా.
ఓకే.
పచ్చిమిరపకాయలు, పుదీనా, కరివేపాకు, పోపు గింజలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇవి చింతపండు వేసి నూనె, ఉప్పు, రోటి పచ్చడి చేస్తున్నా.
ఓకే. నూనె, ఉప్పు, ఓకే అండి, స్టవ్ వెలిగిస్తున్నా. ముందు అత్తమ్మ పుదీనా ఎంత, పచ్చిమిరపకాయలు ఎన్ని?
పచ్చిమిరపకాయలు తగినన్ని వేయాలి.
ఓకే. పుదీనా అండి, ఇది పుష్ప ఉంది కదండి, మనకి బిస్కెట్స్ చేసింది కదా, వాళ్ళ తోటలో నుంచి వచ్చిన పుదీనా అండి. మనం దాన్ని మందు అది వేసింది కాదండి, ఆర్గానిక్ పుదీనా, పుష్ప వాళ్ళ తోటలో నుంచి వచ్చింది. ఫస్ట్ నూనె వేయాలిగా. ఏంటి, పచ్చిమిరపకాయలు వేయించాలా ఫస్ట్? ఇవి 150 గ్రామ్స్ ఉన్నాయండి పచ్చిమిర్చి. పుదీనా అంతా పావు కేజీ ఉంటుందండి. ఇవి కారం ఉన్నాయండి మిర్చి, అందుకే కొంచెం తక్కువ వేసాండి. ఓకే అండి, పచ్చిమిర్చి వేయించుకొని కొంచెం జీలకర్ర వేసిన అండి. ఓకేనా?
ఒకనే ఉండాలి.
తీయాలా మిరపకాయలు? ఇంకా వేయాలా?
వేగాలి, బాగా పండు కావాలి.
అంతేనా?
పచ్చివాసన వస్తుంది లేకపోతే పచ్చడి.
పచ్చివాసన వస్తుందా? బాగా వేగాల మిరపకాయలు?
మంచిగా వేగాలి, పండు వేగినట్టు వేగాలి, మంచిగా ఉంటుంది.
ఓకే. ఇది బాగా చేస్తున్నారు అత్తమ్మ మీరు అప్పట్లో?
అవును.
బాగా ఇష్టమా మీకు ఇది?
బ్రహ్మాండంగా. టమాటా పచ్చడి, వెల్లుల్లి పచ్చడి.
బాగా చేస్తున్నారా అత్తమ్మ? చాలా ఎర్రగానే
రొట్టె.
ఇది కలిచెట్టి అండి. అంతకుముందు మనం ఇందులో చారు చేసినాం గుర్తుందా అండి? అదే అండి, రోల్ లాగా యూజ్ చేస్తున్నాం. ఇదైతే చిన్నగా ఉంది, దీన్ని రోల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి మనం. బాగా పనిచేస్తుంది ఇది రోల్ లాగా కూడా. మా అత్తమ్మ రోటి పచ్చళ్ళు అని చెప్పినా కదా, నా రోట్లో అయితేనే అట్లా అయితేనే నేను చేస్తా, లేకపోతే చెయ్యనని చెప్పిందండి. అందుకే ఇప్పుడు ఇక లాభం లేదని ఇది యూజ్ చేయాల్సి వచ్చిందండి. పుదీనా వేసేనా అత్తమ్మ?
అత్తమ్మ పసుపు చెప్పలే, పసుపు వేయొద్దా పచ్చట్లా? పసుపు అసలే కదా?
వేస్తే దాన్ని పచ్చగా ఉంటుంది, బాగుండదు.
కొంచెం వేద్దాం, అసలు వేయకపోతే ఎట్లా అత్తమ్మ? కొంచెం పసుపు వేస్తున్నా అండి.
చాలు.
అత్తమ్మ వద్దన్నది కానీ నేను వేస్తున్నా అండి. అత్తమ్మ ఇది కొంచెం మగ్గినాక చింతపండు వేయాలా?
మళ్ళీ ఏం లేదు.
వస్తానేనా?
ఇళ్ళనే నూరకూడదు.
అంతే, ఓకే.
చింతపండు అందులో అయితే అది ఉండే పండు. ఈ భయం పెడుతుంది.
అంతేనా?
చింతపండు అందులో ఇది దంచేటప్పుడు.
ఇది అత్తమ్మ స్టైల్ వంట అండి, నాకు సంబంధం లేదు. ఓకే, ఇది సిమ్ చేసేసిన అండి. ఈలోపు ఈ పచ్చిమిర్చి దంచుకుంటదంట తను, ఒక్కసారి చూద్దాం. ఏం చేయాలి అత్తమ్మ నెక్స్ట్?
ఉప్పు వేస్తున్నా.
ఎంత వేయాలి?
సరిపోని వేసుకోవటం.
ఓకే. చాలు.
ఇది రోకల బండ, దీన్ని రోటి పచ్చడ నూరుతున్నా.
ఓకే.
బాగా చూడండి.
ఈ తను రోట్లో అయితేనే చేస్తానండి రోటి పచ్చడి అంటే రోడ్లో అయితేనే చేస్తాను, నేను మిక్సీ అయితే నేను చేయను అని చెప్పిందండి. అందుకే ఈ కల్షట్టిని, రోల్ పెద్దగా ఉంది కానీ ఇక్కడికి తీసుకురావడం ఇబ్బంది అవుతుందని ఇంకా కల్షట్టిని యూజ్ చేస్తున్నామండి. 80 ఇయర్స్ ఎబో ఉంటాయండి తనకి. ఆల్రెడీ తొంట్లో ఒక బాల్ ఉంది. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఆమెకైనా కూడా చూడండి ఇప్పటికి కూడా స్టిల్ నా ఆ రోట్లో అయితే నేను చేస్తా అని ఎంత స్ట్రాంగ్ గా చెప్పిందో. ఇప్పుడు ఆ రోట్లోనే దంచుతుంది చూడండి.
ఇట్లా పట్టుకో.
ఎల్లిపాయలండి మనకి మిక్సీలు అలవాటై బాగా రోట్లు వాడట్లేం కదండి, అందుకు కూడా అసలు. చింతపండు వేసిందండి ఇప్పుడు, వేసేసి తనే తీసుకొని దంచుతుంది. అత్తమ్మ పుదీనా చాలా ఇంకా మెత్తగా కావాలా? ఇంకా ఒకసారి చూడండి, ఇంకా
అంతే.
చాలా ఇంకా కావాలా చూడు. స్టవ్ బంద్ చేస్తున్నా అండి, దాంట్లో వేసేస్తున్నా ఈ పుదీనాని ఫ్రై అయింది మొత్తం. అత్తమ్మ మజాక అన్నట్టే నిజంగానే రోట్లో దంచుతుందండి. నేనైతే ఇప్పుడు ఇది మిక్సీలో వేసేదానండి పక్క, రోట్లో అయితే నేను దంచకపోదును.
అందులో మనకి ఫస్ట్ పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయలు, చింతపండు, ఉప్పు అవన్నీ వేసి వేయించి అంటున్నా, సారీ అండి, మంచి మిక్సీ రుబ్బేస్తుందండి రోట్లో. ఓకే అండి, పుదీనా తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. పుదీనా తీసుకోవడం వల్ల మనకి లోపల పేగులు అనేవి చాలా శుభ్రంగా క్లీన్ అవుతాయండి. వాటి కాడలు ప్రతి ఒక్కటితో సహా కూడా పుదీనా చాలా మంచిదండి మనం పుదీనా తినడం వల్ల. అయింది మెత్తగా, ఇంకెందుకు, ఇంకా కావాలా?
ఈ నీళ్ళు పోయొద్దు.
పోయినా మరి ఇప్పుడు చింతపండు రసం వాటర్.
ఉండు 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 ఉండు. ఇక పోయి అయిపోయింది.
ఇది పోపు పెట్టనా? ఓకే అండి, పోపు గింజలు,
చాలు చాలు చాలు.
ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. అయిపోయింది. స్టవ్ బంద్ చేయనా? ఆ పచ్చడి ఇందులో వేసేసి పోపు చూడండి, స్టవ్ బంద్ చేసినా కూడా గుమ్మ గుమ్మ అసలు మంచి స్మెల్ వస్తుందండి. నేను కూడా చేస్తా కానీ వేరే స్టైల్ చేస్తా అండి. ఎండుమిర్చితో కొంచెం బెల్లం ముక్కేసి చేస్తా అండి. నేను చేసేది వేరే స్టైల్లో చేస్తా, మా అత్తమ్మ స్టైల్ మాత్రం ఇది. ఓకే, చూస్తుంటేనే బాగుంది కదా అత్తమ్మ. ఆమెకి ఈ కలిచెట్టి సాటిస్ఫాక్షన్ లేదండి. రోల్ అయితే ఇంకా చాలా బాగా ఆమెకి ఏదైనా మెత్తగా ఉండాలి, ఇట్లా ఉండొద్దు.
నేస్తగా
మనకేమో ఇట్లనే ఉండాలి, ఆమెకేమో మెత్తగా కావాలి ఏదైనా. పెడతావా? నువ్వే తింటావా? ఓకే అండి, టేస్ట్ చేస్తున్నా అండి. అత్తమ్మ రోటి పచ్చడి ఎలా ఉందో చూద్దాము. మస్తు టేస్ట్ ఉందండి. పుదీనా, పచ్చిమిర్చి, మనకు అందులో వేసిన ఫ్లేవర్స్ అన్నీ మంచిగా తెలుస్తున్నాయండి. చాలా బాగుందండి. నువ్వు టేస్ట్ చేస్తామా, నీకు పెడతావాడు వద్దంట చూసిరా.
ఎట్లుంది?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? అంటే ఆమె చేసుకుంది కాబట్టి బ్రహ్మాండంగా ఉందండి. మనం చేసే ఏదో కొంక పెడుతుంది. చాలా బాగుందండి, సూపర్ అండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, అత్తమ్మ రెసిపీస్ అన్ని అందరూ చూడండి అండి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. Thank you అండి. Bye bye.